Hi friends, Rangoli design by Chinni vlogs. Hi అండి, మామిడి పండ్ల సీజన్ కదండి, చాలా రుచిగా ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా మామిడి పండ్లు అంటే చాలా ఇష్టం కదండి. మామిడి పండ్లు అనేది తింటూ ఉంటాం, అలానే జ్యూస్ కూడా చేసుకుంటాం కదండి. అలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా బాగుంటాయండి. చాలా ఈజీగా చేయొచ్చండి. ఇప్పుడు మామిడి పండు తీసుకోవాలి. మీకు నచ్చిన మామిడి పండు తీసుకోవచ్చండి, ఇదే తీసుకోవాలని అయితే రూల్ ఏమీ లేదండి. ఇలాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పెట్టుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక బాయిల్లో వేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి ఒక పచ్చి కొబ్బరి ఉండిద్ది కదండి, ఆ పచ్చి కొబ్బరిని మనం ఇంకో చూడండి ఇలా మిక్సీ మెత్తగా పెట్టుకొని ఇలా తురుముకొని ఒక బౌల్లో వేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. మనం నెయ్యి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు మనం తురుముకున్న పచ్చి కొబ్బరి పొడిని ఇందులో మీడియం ఫ్లేమ్లో వేసుకొని కొంచెం దోరవెచ్చగా స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలానే తగినంత చక్కెర, మామిడి పండ్ల గుజ్జుని ఇందులో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలపాలండి. అడుగు పెట్టకుండా. మీకు చక్కెర ఇష్టం లేకపోతే కనుక చక్కెర ప్లేస్లో బెల్లం అన్న వేసుకోవచ్చండి. ఇది బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అడిగట్టకుండా చూసుకోవాలి. mango sweet రెడీ అయిపోయిందండి. ఇలా యాలకుల పొడి వేస్తే స్మెల్ ఇంకా సూపర్గా ఉండిద్దండి. స్వీట్ కూడా చాలా రుచికరంగా బాగుండిద్దండి. అప్పటికప్పుడు మన ఇంట్లో వచ్చినప్పుడు ఇలా మనం చేసిస్తే స్వీట్ చాలా రుచికరంగా బాగుండిద్దండి. మనం కూడా తినడానికి చాలా బాగుండిద్దండి. ట్రై చేయండి. Thank you అండి.